హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pape ma jeevanajyothi serial ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. పద్మ అయితే సింహాద్రితో మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు నేరుగా సునంద గారి ఇంటికి వెళ్ళి అల్లుడు గారిని బిడ్డని తీసుకురా అని చెప్తూ ఉంటుంది. మరి వాళ్ళు రాకపోతే రానంటే అని చెప్పి సింహాద్రి అంటూ ఉంటాడు. వెంటనే పద్మ, ఎందుకయ్యా అలా దూరంగా మాట్లాడతావు, అందరం కలిసిపోయాం కదా, నువ్వు అడిగితే ఎందుకు కాదంటుంది బిడ్డే, నువ్వు అడిగితే అల్లుడు గారు సరే మామయ్య వస్తాను అని చెప్పి అంటాడు. నువ్వైతే ముందు వెళ్ళు కదా, వెళ్ళి అడుగు, అల్లుడు గారు నువ్వు అడిగితే ఎందుకు కాదంటాడు, వస్తాడులే మామయ్య అని చెప్తాడు అని చెప్తూ ఉంటుంది పద్మ. సింహాద్రి అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు పద్మని. ఆనంది అయితే వాళ్ళ అత్తయ్యతో, అత్తయ్య గారు మీరు మాకు పార్టీ ఇవ్వాల్సిందే అని చెప్పి అడుగుతూ ఉంటుంది సునందకి. సునంద వెంటనే, నేను ఆదిత్యను అడిగింది నీ ద్వారా నాకు ఇచ్చారు కదా, అందుకే నీ తరపున అందరికీ పార్టీ ఇస్తాను, పైగా నువ్వు నన్ను మొదటిసారిగా అడిగావు కదా, నీ మాట ఎందుకు కాదంటాను అని చెప్తూ ఉంటుంది. ఆనంది అయితే వాళ్ళ అత్తయ్య పార్టీ ఇవ్వడానికి ఒప్పుకున్నందుకు చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఓకే, thank you అండి. నా ఛానల్ని subscribe అండ్ లైక్.